ఇప్పట్లో మనుషులు ఎలా కొత్త కొత్తగా మారిపోతున్నారో వస్తువులు కూడా అలాగే చాలా కొత్త కొత్తగా వస్తున్నాయి అన్నమాట. ఎక్కడ చూసినా కొత్త ఐటమ్స్ అని, కొత్త వినగానే అవే కొనేయాలి, చూసేయాలి అన్నట్టుగా అనిపిస్తుంది. ఇది కూడా రిమోట్ ఫ్యాన్ అనమాట. నేను ఎప్పుడు వినలేదు. ఈ రోజు వెళ్ళి చూసేటప్పటికైతే రిమోట్ అనగానే సరే అదే ముందైతే పట్టేశాము కొనాలనేసి. మా వారు లాస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే ఈ ఫ్యాన్ తీసుకున్నారు. ఇంకా అప్పుడే అయితే ఫిక్స్ చేశారు. ఇప్పుడైతే లేదు. ఇది అప్పుడు వీడియో పెడతాను అనుకుని అలా పెట్టలేదు. ఇంకా అందులో ఏమేమి ఉన్నాయని మా బాబు అయితే చాలా ఎగ్జైటెడ్గా చూస్తూ ఉన్నాడు. రిమోట్ అయితే వచ్చింది. మనం అసలు కూర్చుంటేనే అది ఆన్ చేస్తే. అప్పట్లో మా ఇంట్లో మొత్తానికి ఒకే ఫ్యాన్ ఉండేది అనమాట. పై ఫ్యాన్ అయితే ఒకటే, అక్కడే మేము ముగ్గురు అక్క చెల్లెలు పడుకునే వాళ్ళం. ఆ ఒక్క ఫ్యాన్తో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చేది. ఇప్పుడైతే రూమ్కి ఒక ఫ్యాన్ పెట్టుకొని ఎక్కడ కూర్చుంటే అక్కడే ఫ్యాన్ కావాలి అన్నట్టుగా మనం మారిపోయాం కదా. అప్పుడు ఎలా ఉంటే అలాగే అడ్జస్ట్ అవుతారు, అలాగే మనుషులు కూడా ఉంటారని మాత్రం నిజమేని. మనకు ఉంటే ఉన్నట్టే ఉంటాం, లేకపోతే లేనట్టే ఉంటాం. అన్నిటికీ అలవాటు అయిపోయిన వాళ్ళే ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనమాట. ఫైనల్గా ఫ్యాన్ మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. చాలా బాగా తిరుగుతుంది. ఫ్యాన్ తెచ్చినందుకు అయితే వర్త్ అని లేదు, బాగా అనిపించింది. ఇంక ఇదే ఫ్యాన్తో కంటిన్యూ అయిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, బాయ్ బాయ్.